హాయ్ అండి, ఈవేళ రాజమండ్రిలో నేను సామూహిక కుంకుమ పూజలకైతే వచ్చాను. ఎక్కడ అనుకుంటున్నారా? మీకు ఈ పూజకి సంబంధించిన పూజా సామాగ్రి అంతా కూడా దేవస్థానం వాళ్ళు ఇచ్చారు. ఎక్కడ ఎప్పుడు చేశారు అన్నది మీకు ఫుల్ వీడియో కూడా తప్పకుండా పెడతాను. పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఎంతమంది ముత్తైదువుల్ని మన ఇంట్లో పూజ ఎలాగా చేసుకుంటాం, కానీ ఎంతమందితో కూర్చొని సామూహికంగా చేసుకునేది ఎప్పుడూ కానీ ఈ అవకాశం దొరకదండి. నిజంగాను నాకైతే ఈ అవకాశం దొరికినందుకు సద్వినియోగం చేసుకోవాలి కదా. ఈ విధంగా నేను కుంకుమ పూజకైతే వెళ్ళాను, పూజ చేసుకున్నాను. ఇక్కడ వినాయకుడి నవరాత్రుల్లో ఇచ్చిన ప్రతిమలు ఏంటి ప్రతిమ అంటే చిన్న చిన్న ఏనుగుల ప్రతిమలు అయితే ఇచ్చారండి. మీకు ఫుల్ వీడియో పెడతాను. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఇస్తారటండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూ ఉంటారు. ఎంతమంది వస్తూ ఉంటారు. కాకపోతే ఉన్న కొద్ది సంఖ్య పెరుగుతోంది. 700, 800, 1000, 1200, 1500 మంది ఈ వేళ అయితేను. ఎంతమందికి కూడా పూజ అరేంజ్మెంట్ సామాగ్రిలన్నీ కూడా దేవస్థానం వాళ్ళు, కమిటీ వాళ్ళు ఇచ్చినా సరే ఇంతమందికి కూడా భోజనాలు కూడా అరేంజ్మెంట్ అలాగే చేశారండి. ఫుడ్ అయితే అద్దరిపోయిందండి. మనం ఎక్స్పెక్ట్ చేయని టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది.